హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. నేను మీ Samrat. Let's know it now. కొన్ని ఫ్యాక్ట్స్ వినటానికి బాగుంటాయి, కానీ కొన్ని ఫ్యాక్ట్స్ చూడటానికి బాగుంటాయి, కొన్ని ఫ్యాక్ట్స్ వింటే భయాన్ని పుట్టిస్తాయి. మీలో ఎంతమందికి తెలుసు Assam అనే ఒక ప్లేస్ గ్రీనరీకి, సీనరీస్కి, ఫొటోస్కి, వావ్ what not, honeymoon ప్లేస్కి కూడా Assam చాలా బాగుంటుంది కదా. అండ్ Assam ఒక సూసైడ్ స్పాట్స్ ఫర్ బర్డ్స్ అంటే ఎంతమంది మీలో నమ్ముతారు? మీకు బర్ముడా ట్రయాంగిల్ గురించి తెలుసు. బర్ముడా ట్రయాంగిల్ ఏంటి? It's a magnetic field which pulls things inside. అలాగే Assam లో కూడా బర్డ్స్కి కేవలం బర్ముడా ట్రయాంగిల్ ఉంది అంటే మీలో ఎంతమంది నమ్ముతారు? ఇది నేను చెప్పింది కాదు, ఈవెన్ సైంటిస్టులు కూడా చెప్తున్నారు. Assam లో ఒక ప్లేస్ ఉంది Jatinga అని. అక్కడ ఆ ప్లేస్కి టూరిస్టులు రావాలంటే బిఫోర్ సెప్టెంబర్ వచ్చి ఎంజాయ్ చేసి వెళ్తారు. కానీ సెప్టెంబర్ అక్టోబర్ టైంలో ఆ ఊర్లోకి ఎవరిని రానివ్వరంట. ఒకవేళ ఎవరైనా వెళితే కూడా చూసి దడుచుకుంటారంట అక్కడ జరిగే సంఘటనల వల్ల. Coming to matter, September October నెలల్లో Assam లోకి Jatinga అనే ప్లేస్లోకి చాలా బర్డ్స్ మైగ్రేట్ అయ్యి వేరే వేరే చోటల నుంచి కూడా Assam లో ఆ ప్లేస్కి వస్తూ ఉంటాయంట. అయితే Assam లో పొగమంచు చాలా ఎక్కువ ఉండటం వల్ల అవతల ఏముందో కూడా తెలియదు. చాలా వరకు బర్డ్స్ అక్కడ లోకల్ బర్డ్స్ కాకుండా కూడా మైగ్రేటెడ్ బర్డ్స్ వచ్చి అక్కడ గ్రీనరీని, అక్కడ ఎన్విరాన్మెంట్ని మొత్తం చూసుకొని పాస్ బై అవుతాయంట వేరే ప్లేస్కి. అయితే ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో మాత్రం అక్కడ మైగ్రేట్ అయ్యి వచ్చిన బర్డ్స్ అక్కడికక్కడే సూసైడ్ చేసుకొని పడిపోతాయంట. ఇప్పటికీ సైంటిస్టులు చెప్తుంది ఏంటంటే అక్కడ ఉన్న పొగ మంచు వల్ల అండ్ ఆ రెండు నెలల్లో సెప్టెంబర్ అక్టోబర్ నెలలలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల బర్డ్స్కి నావిగేషన్ అనేది కరెక్ట్గా ఉండకపోవటం వల్ల అక్కడ ఏ చిన్న లైట్ కనిపించినా వెళ్ళి గుద్దుకొని చనిపోతాయి అని. అయితే మార్నింగ్ అంతా బాగానే ఉంటుంది, కానీ నైట్ అయితే డార్కెస్ట్ నైట్లో మూన్ లైట్లో ఒక చిన్న వస్తువు షైన్ అయినా అక్కడ ఉన్న పక్షులు ఆ వస్తువుకి వెళ్ళి తగిలి చనిపోతాయంట. అక్కడికక్కడే పిట్టల్లాగా రాలిపోతాయంట. అండ్ సుమారుగా పదివేల పైగా పక్షులు ఆ ఏరియాలో చనిపోతూ ఉంటాయంట Jatinga. కావాలంటే మీరు వెబ్సైట్లో బ్రౌజ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఆ ఊరు స్టార్టింగ్లోని ఒక చిన్న కమాండ్లా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా. కానీ లోపలికి వెళ్తే చాలా మిస్టీరియస్ థింగ్స్ ఉంటాయి. ఇప్పటికీ అక్కడ జనాలని, ఆ ఊరు వాసులను అడిగితే వాళ్ళు ఒకటే చెప్తారు, ఈ ఊరికి ఏదో శాపం తగిలింది, ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారు, అందుకే మాకు అంతు చిక్కట్లేదు, ఇక్కడ పక్షులు వేరే ప్రదేశం నుంచి వచ్చి ఇక్కడ చనిపోతూ ఉంటాయి అని. కాకపోతే ఇక్కడ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే అక్కడ గట్టి పొగమంచు ఉండటం వల్ల అవతల ఏం కనిపించక చీకట్లో అవి ఎటెల్లాలో తెలియక, ఎటు ఎగరాలో తెలియక చిన్న చిన్న లైట్లు, చిన్న చిన్న ల్యాంతర్లు, చిన్న స్ట్రీట్ లైట్స్ కనిపించినా ఫాస్ట్గా వాటి సైడ్ వెళ్ళి కొట్టుకొని చనిపోతూ ఉంటాయంట.
అయితే చాలా వరకు అలా వెళ్ళి కొట్టుకున్నాయి అంటే సరే నమ్ముదాము, కానీ ఈగిల్స్ లాంటి బ్రీడ్స్ కూడా, అత్యంత ఎత్తులో ఎగిరే బర్డ్స్ కూడా ఇక్కడ వచ్చి చనిపోతూ ఉంటాయంటే నమ్మటానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అందుకే ఈ ప్లేస్ని birds Bermuda triangle and the suicide spot for birds అని ఇండియాలో, కేవలం ఇండియాలో అని పిలుస్తూ ఉంటారు. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out Samrat.